కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు సౌకర్యం కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు కరెంటు మంచినీటి సౌకర్యం కల్పించాలి. కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు కరెంటు మంచినీటి సౌకర్యం. జిందాబాద్, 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 జిందాబాద్. కల్పించాలి. వాజేడు గుడిసెవాసులకు కరెంటు మంచినీరు సౌకర్యం వెంటనే. జిందాబాద్. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదొకటి మీరు చూడాలి. ఎండలు మండిపోతున్నాయి, అయినా తాగడానికి నీళ్లు లేని దుస్థితి రాష్ట్రంలో ఉన్నది. ముఖ్యంగా ఆదివాసీలు, నోరులేని జీవులు, వాళ్ళ గురించి కూడా పట్టించుకునేటువంటి దిక్కు లేదు. మాటలు మాత్రం ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు, శాసనసభ్యుల వరకు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. ఇవాళనే పేపర్ చూసినా ప్రధానమంత్రి చెప్తున్నాడు, మట్టి నేల మీద ఒంటి రూమ్లో ఆయన పుట్టి పెరిగిండట. మరి ఇవాళ ఆయనకు వాజేడు ఆదివాసీలకు కనీసం తాగడానికి నీళ్లు లేవు, గుడిసేసుకోవడానికి ప్రభుత్వ భూమిలో కనీసం 100 గజాల పట్టా లేదనే విషయం మాత్రం ఆయనకు పట్టదు. ఎందుకంటే ఆయనకు 467 కోట్ల రూపాయల ఇల్లు ఇప్పుడు గవర్నమెంట్ కట్టించింది కాబట్టి ఇక ఈ పట్టవు. ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆయన ఎన్నికలకు ముందే కాంగ్రెస్ అధ్యక్షుడిగా వాగ్దానాలు చేసిండు. అందరికీ 100 గజాల స్థలం ఇస్తా, ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం, సహాయం చేస్తాం, అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తాం అన్నారు. అంటే తాగునీటి సౌకర్యం మొదట వస్తుంది, కరెంటు సౌకర్యం మొదట వస్తుంది. ఇంతవరకు మళ్ళా రేవంత్ రెడ్డి గారికి వాజేడు గుడిసెవాసుల సమస్యలు పట్టలేదు. మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కేసీఆర్ గారు, 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. ఆయన అలసిపోయిండట, ఇక శాసనసభకు కూడా రాడట. ఆయన ఉన్నన్ని రోజులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాట్లాడిండు. ఇప్పుడు ఆయనకు ఫామ్ హౌస్ తప్ప డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా యాదికి లేవు. మరి ఈ వాజేడు గుడిసెవాసులను, ముఖ్యంగా 100కి 60 మంది ఆదివాసీలు ఉన్నటువంటి గుడిసెవాసుల మంచినీటి సమస్య ఎవరు పట్టించుకోవాలి? కరెంటు సమస్య ఎవరు పట్టించుకోవాలి? రోడ్ల సమస్య ఎవరు పట్టించుకోవాలి? కనీసం అక్కడ చిన్నపాటి ఇల్లు కట్టుకునేటువంటి సౌకర్యాల గురించి ఎవరు పట్టించుకోవాలి? ఇది కేవలం వాజేడు గుడిసెవాసులకు మాత్రమే సంబంధించిన సమస్య కాదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఉద్యమిస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం అంతా ఏ ఊరు పోయినా, ఏ బస్తీకి పోయినా, ఏ గ్రామం పోయినా ఇవాళ అయితే మంచినీళ్లు, లేకపోతే కరెంటు, లేకపోతే రోడ్లు, లేకపోతే మురికివాడలు, ఇవేమి లేకపోతే ఆడోళ్లకు రక్షణ కల్పించండి అని చెప్పేసి అడగవలసిన పరిస్థితి. లేదు దళితులకు, గిరిజనులకు, వెనకబడిన తరగతులకు రక్షణ కల్పించండి అని అడగవలసిన పరిస్థితి. అంటే నిరుపేదలకు సమస్యల జీవితమే తప్ప కనీసం సౌకర్యవంతంగా బతికేటువంటి అవకాశం లేదా అనేది అలా సమస్యగా ఉంది. అందుకని ఇంకేమాత్రం నోరు మూసుకొని కళ్ళు మూసుకొని కూర్చోవడానికి సిద్ధంగా లేరు. కష్టం చేసుకొని బతికేటువంటి నిరుపేదలు వీళ్ళు. కష్టం చేసుకొని బతికేటోళ్ళ నోటికాడికి మంచినీళ్లు కూడా దొరకకుండా చేస్తే మీకేం వస్తుంది? ఏమొస్తుంది మీకు? కనీసం కష్టం చేసుకునేటోళ్లకు వాళ్ళు అడుగుతున్నది ఏంది? తులం బంగారం అడుగుతలేరు. ఎన్నికల వాగ్దానంలో తులం బంగారం కూడా ఉన్నది పెళ్లి చేసుకుంటే. ఇప్పుడు తులం బంగారం కూడా అడుగుతలేరు. 90,000, 1,00,000 రూపాయలకు తులం, అదేం అడుగుతలేరు. మంచినీళ్లు అడుగుతున్నారు, కరెంట్ అడుగుతున్నారు. ఈ మాత్రం సోయి కూడా పాలకులకు ఎందుకు లేదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పాలకులు పట్టించుకోవట్లేరు, కనీసం ఐటీడీఏ పట్టించుకోవాలంటున్నాం. ఎందుకంటే వాజేడు గుడిసెవాసుల్లో 160 మంది ఆదివాసీలే. ఐటీడీఏ బాధ్యత ఆదివాసీల కష్టసుఖాలు చూసుకోవటం. ఐటీడీఏకు ప్రభుత్వం కేటాయించే నిధులు ఆదివాసీల సౌకర్యాలు కల్పించడం కోసం. కాబట్టి ఈరోజు వాజేడు గుడిసెవాసులు ఐటీడీఏ దగ్గర ధర్నా చేయడానికి కారణం ఐటీడీఏకు కూడా బాధ్యత ఉన్నది కాబట్టి. అందులో ఇక్కడ ఒక మహిళా అధికారినిగా ఉన్నారు. మహిళలకు పిల్లల సమస్యలు తెలుస్తాయి, పిల్లల్ని కంటారు, కొడుకులు పిల్లలు బిడ్డల సమస్యలు తెలుస్తాయి. ఒక తల్లిగా సమస్యలను అర్థం చేసుకునే అవకాశం ఉన్నది. ఒక ఆడకూతురు అధికారిగా ఉన్న చోట కాబట్టి ఖచ్చితంగా వాజేడులో ఉన్నటువంటి ఆదివాసీలు తన బిడ్డలతో సమానం. అట్లా చూసుకునే అవకాశం ఒక కన్నతల్లికి ఉంటది. తాను ఐటీడీఏ అధికారి అనే విషయం కూడా మర్చిపోయి ఒక తల్లిగానైనా వాజేడు ఆదివాసీల సమస్యలు, వాజేడు గుడిసెవాసుల సమస్యలు పట్టించుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నది.